అంటే ఏమి తీగ? మల్లె తీగ. మల్లెలు ఉండే మాసంలో మల్లె తీగ. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి ఇలాగా పెద్దవాళ్ళు చెప్పిన విషయాలు మనం ఒక్కొక్కసారి చదువుకుంటూ ఉంటే మనకి కొంత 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 తెలుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా నేను ఇవాళ ఇక్కడికి వస్తున్నానని ఇంటర్నెట్లో చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసం విన్నందుకు ఇంత కలిగింది నాకు. కాబట్టి రోజు రోజు చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాలు ఎవరన్నా బాగా వింటూ ఉంటే ఆయన పదే పదే నా పేరే చెప్తుంటాడు. రామనామం అని వచ్చినప్పుడల్లా ఆయన చెప్తూ ఉంటాడు. రామనామం అంటే నాకు తెలిసిన ఒక జడ్జి గారు ఉన్నారండి, ఎప్పుడూ రామనామం చెప్తూ ఉంటాడండి, నిద్రలో కూడా చెప్తాడేమోనండి అని. వీళ్ళందరూ ఇన్ని అంటూ ఉండేటప్పటికీ నాకు సిగ్గేసి నేను మాట్లాడకుండా ఉండి నేను కూడా వీళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అని చెప్పి అందుకు కూడా గుర్తు చేసుకుని రామనామం చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి నా రామనామానికి వీళ్ళందరూ పునాదులు, వీళ్ళ వల్ల నేను రామనామం జపిస్తున్నాను. కొద్దిగా అప్పుడప్పుడు ఇప్పుడు ఇంత సేపటికే గొంతు తడబడుతోంది, అంటే ముసలితనం వస్తోందిరా, ఎక్కువ టైము మాటల్లో వృధా చెయ్యకురా అని పరమాత్ముడు ఇండైరెక్ట్గానే చెప్తున్నాడు. కానీ ఏదున్నా సరే మంచి చెప్పటంలో తప్పకుండా మనం సమయం గడపాలి, సత్కాలక్షేపం ఎప్పటికీ చేయాలి. అంతేగాని వేరుగా ఊరికనే ఒక మనిషి గురించి రాముడి గురించి చెప్పుకుంటే మంచిదే, రావణాసురుల్లో ఉన్న చెడు గురించి ఎందుకు అది పెద్దగా అదొక జపం చేసినట్లు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రావణాసురుణ్ణి చెడు చెడు అంటున్నాం కానీ అపరిమితమైన గొప్ప వేదాంతి. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన రావణాసురుడు అయ్యాడు తప్ప ఆయన ఏమి దుర్మార్గుడు కాడు. ఆయన ఒక శాప ఫలితంగా అలా వచ్చాడు. ఇది సద్గతులు పొందుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి వైశాఖ మాస సభ యొక్క ప్రాముఖ్యతను చక్కగా వెల్లడి చేశారు. మరి అంతేకాకుండా సారు ఎప్పుడు కూడా మనం మన ఇంటికి తీసుకెళ్ళడానికి మంచి మంచి విషయాలు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. అది మనకి తెలియకుండా అది మన మైండ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మరి తదుపరి వక్త Shri Kota Bassa sir, I A S officer, additional commissioner G H M C వారు సేవలను అందజేస్తున్నారు. వారి యొక్క father Shri Vyas I P S officer, వారు గ్రే ఫౌండ్స్ ఫౌండరు మరియు నక్సలైట్స్ దాడిలో వారు కాలం చేశారు. మరి sir self discipline and consistency మన యొక్క సక్సెస్కి కారణం అని చెప్పి వారు ఒక సందర్భంగా తెలియజేశారు. మరి వారికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టము, వీణ కూడా వారికి వచ్చు. మరి లాస్ట్ టైం మనకి కమ్యూనల్ హార్మనీ సందర్భంగా వారి యొక్క కీర్తన కూడా మనం విన్నాము. మరి సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పూజ్యులు గురువుగారికి, వేదికని అలంకరించిన పెద్దలు, మహనీయులు వీరందరూ, respected Dasari sir, respected honourable సభని ఆర్గనైజ్ చేసి ఈ సభకి ఉన్న థీమ్ ఎసెన్స్ పగడ్బందీగా చెక్కు చెదరకుండా ఎంతో యూనిక్గా నిలబెడుతూ ఇన్నేళ్లగాను ముందుకి మనందరినీ తీసుకెళ్తున్న స్వర్ణలత మేడంకి, సూర్యలత మేడంకి, అలాగే పీఠ పీఠంతో సంబంధిత అందరికీ కూడాను జ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం ఎంత చక్కగా పొందుపరిచినట్టు ఆ పీఠం యొక్క వైశిష్ట్యం, ఉద్దేశ్యం అన్నీ ఆ పేరులోనే, అలాగే మన గమ్యాన్ని సూచించినట్టుగా పొందుపరిచినట్టు ఉన్నాయి ఆ పదాలన్నీ కూడాను. సో సూర్యలత గారు అండ్ స్వర్ణలత గారు కూడా నన్ను ఎప్పుడు కూడా ఆల్వేస్ ఇంక్లూడ్ చేస్తూ పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని ఇస్తూనే ఉంటారు. అండ్ ఇది నేను మొట్టమొదటిసారి నేను వెళ్ళాను, నాకు అంటే అంత పరిచయం లేనప్పుడు, కానీ ఆ రోజు ఈ సభని గురువుగారి నేపథ్యంలో జరిగినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది, మనశ్శాంతి లభించింది. ముఖ్యంగా ఏమిటంటే మనందరం భారతీయులు అయినందుకు ముఖ్యంగా గర్వించాలి. మన పిల్లలకి ఆ వైశిష్ట్యాన్ని అందజేయాలి, తెలపాలి. పోయిన సంవత్సరం డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాం మనం యావత్తు దేశం అంతా కూడాను. మన రాష్ట్రంలో కూడా అన్ని జిల్లాల వారీగా అప్పుడున్న ప్రభుత్వం, యంత్రాంగం అందరూ కలిసి కూడా చక్కగా ఇండియన్ ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్ అలాగే అందరూ కలిసి ఎంతో ఘనంగా వేడుకలు ఒక మూడు నాలుగు వారాల పాటుగా, ముఖ్యంగా నేను జిల్లాలో పనిచేసేటప్పుడు నాకు ఎంతో ఆనందంగా అదృష్టంగా కూడా భావించాను. Because నేను ఆ సంబరాలు హడావిడి డ్యూటీలో కూడా పాల్గొంటూ చాలా ఆనందం వేసింది. సో ముఖ్యంగా ఇదంతా కూడా మన భావితరాలకి ముఖ్యంగా మొట్టమొదటి చెప్పవలసింది మన భారతదేశపు వైశిష్ట్యం. మన భారతదేశం మీ అందరికీ తెలుసు, కర్మభూమి, ధర్మభూమి, పుణ్యభూమి, ఆధ్యాత్మిక భూమి కూడా. ఇలా ఎంతో మంది ఆ దేవుని రూపాన్ని మనకి రిప్రజెంటేటివ్స్గా వచ్చి ఈ భూమి మీద దేవుడి సందేశాన్ని అనేక మార్గాల్లో, అనేక విధాల్లో మనందరికీ చాటి చెప్పారు. మన భారతదేశంలోనే వెలుకట్టలేనంత ఔన్నత్యం, అంటే మహోన్నతులు ఎంతోమంది మన కోసం అవతరించి మన కోసం ఆ సందేశాన్ని ఇవ్వడానికి మన మధ్యనే తిరుగుతూ, అప్పుడప్పుడు మన మధ్యలో ఉన్నా మనం గమనించలేకపోయినా మన మధ్యనే ఉంటూ వారు ఏ కర్తవ్యానికైతే కట్టుబడి వచ్చారో అది పూర్తి చేసుకొని సందేశాన్ని ఇచ్చి వెళ్ళిన వారు ఉన్నారు. ఇప్పుడు ఆ సందేశాన్ని నేను ఇందాక చెప్పిన కర్మ, ధర్మ, పుణ్యం ఇదంతా ఏమిటంటే ఒకే క్రమంలో ఉంటాయి. మనం చేసిన కర్మలు ధర్మబద్ధంగా ఉంటేనే అది ఆధ్యాత్మికతో ఆధ్యాత్మికతతో కూడితేనే అది పుణ్యంగా మారుతుంది. పుణ్యపాపాలు పక్కన పెట్టినా కూడా మనం పుణ్యాన్నో దీన్నో ఆశించి కర్మలు చేస్తే మనం ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మనం ముందుకు సాగలేము. కర్మ చేస్తూ ధర్మాన్ని పట్టుకొని మనం ముందుకెళ్ళినప్పుడే పుణ్యం మీ వెంట వచ్చి మిమ్మల్ని వరిస్తుంది. కానీ ఆ కర్మం, ధర్మం ఆధ్యాత్మికతతో కూడితే అప్పుడు మీ మర్చిపోతారు. But at the same time you will realize your own self. అది కొంచెం చాలా కాంట్రడిక్టరీగా ఉంటుంది. అది చేసుకుంటూ పోతే సెల్ఫ్లెస్గా మీ సెల్ఫ్ని మర్చిపోయి చేస్తే you will then ultimately realize the self. So ఈ ఈ చిన్న వాక్యం ఏదైతే ఉందో మనం అందరం పట్టుకోవాలి.
కూర్చొనిలే, నేను గమ్ముకుని వెళ్తాను.
ఇలాంటి గొప్ప పీఠాలు, గురువులు అంటే మనకి గురువు అంటే ఎక్కడైతే చీకటి లేకుండా వెలు వెలుతురు వెలుగు మార్గంలో చూపెట్టేవారు మన గురువు గారు లాంటి వాళ్ళు ఎంతో మంది మనని ఉద్ధరించడానికి మన మధ్యనే తిరిగి మనకి ఇలాంటి సందేశాలు చెప్తూనే ఉన్నారు.
Ten thirty, quarter to eleven. Morning morning bag ఇచ్చేయండి, రంగనాథునికి ఇచ్చేయండి.
వారందరి సందేశాన్ని మనకి మనం అన్వయించుకుంటూ సాధ్యమైనంత వరకు మనం ఆ, సార్థకత పొంది సాకారం చేసుకుని సార్థకత పొందితే అది మనందరికీ మంచిది.
ఫోన్ తీసుకో, జాగ్రత్తలు.
మనకి మంచిదంటే మన పిల్లలకి, మన పెద్దలకి, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి, మన నేబర్హుడ్లో ఉన్న వాళ్ళకి, సొసైటీలో ఉన్న వాళ్ళకి, ప్రపంచ అలాగే దే- దేశ రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి ఇలా చా ఇలా పెరుగుతూ పోతుంది అనమాట. సో ఇది ముందు మనం మనతో మొదలు పెట్టుకోవాలి. ఇలాంటి అద్భుతమైన ఆ, కార్యక్రమాన్ని మళ్ళీ నన్ను భాగస్వామ్యం నాకు అందజేసినందుకు అందరికీ నేను ఆ, వినమ్రంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.